స్టార్టా? Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చాలా రోజులు అయిందండి వీడియో తీసి పెట్టి. దాదాపుగా అంటే ఈ ఇరవై రోజుల్లో ఇది నా రెండో వీడియో అనుకుంటా. మొన్న అంజలి వెళ్ళిపోయిందని ఒక వీడియో పెట్టాను ఒక పది రోజుల కిందట. ఇది నా సెకండ్ వీడియో. ప్రతి అమ్మాయి నీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతుంది అని చాలామంది అడిగారండి. దానికి సమాధానం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అందరూ వెళ్ళిపోతున్నారు బాగానే ఉంది, కానీ ఒక్క దరిద్రాలు మాత్రం అసలు వెళ్ళట్లేదండి. దాదాపు సిక్స్ ఇయర్స్ అయింది ఇప్పటికి కూడా. నాకైతే అర్థం కావట్లేదు. వచ్చిన అమ్మాయి ప్రతి అమ్మాయి ఒక వన్ ఇయర్కో వన్ అండ్ హాఫ్ ఇయర్కో టూ ఇయర్స్కి వెళ్ళిపోతూనే ఉంది. కానీ లడ్డు ఎందుకు సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది? అవు లడ్డు ఏంటి మ్యాటర్, నాకు అర్థం కాదు ఇది.
అంటే నువ్వు వచ్చిన వాళ్ళందరినీ అతి కేర్గా, అంటే వాళ్ళ కష్టాన్ని కాంపౌండ్ వాళ్ళు దాటకోకుండా చూసుకుంటావు కాబట్టి, వాళ్ళు అంటే నెత్తి మీద పెట్టుకుంటావు కాబట్టి వాళ్ళు ఇట్లా ఆకాశంలోకి చూసి వెళ్ళిపోతారు. నన్ను కాళ్ళ కింద వేసి తొక్కుతుంటావు కాబట్టి నేను ఎ- నేను ఎంత బయటకు వచ్చి వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేకపోతున్నా రాజు.
కసా కసా వేసి చెప్తాంటానా?
సో జోక్గా చెప్పానండి, <laughs> జోక్గా చెప్పాను.
పైగా లా ఉంటుంది, లా ఉంటుంది.
రీజన్ ఏంటంటే, ఆ, అంటే నేను చెప్తున్నా కదా ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వీడియో తీద్దాం అనుకున్నాం, రేపు ఒక మంచి వీడియో తీద్దాం అనుకున్నాను. అనుకున్నాక ఏం అంటే ఇప్పుడు వీడియో తీయడానికి ఎవరో ఒకరు సో అండ్ సో వస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన అమ్మాయి నేను రాజు వీడియో తీద్దాం అనుకుంటాం. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కే నన్ను అయితే ఫోన్ చేసేస్తాడు. ఫోన్ మీద ఫోన్ చేసేసి ఎంతసేపు లెగు అంటాడు. నేను రెడీ అయిపోయి వెళ్ళిపోయినాక రాజు పద వీడియోకి వెళ్దామంటే, లేదులే ఆ అమ్మాయి నేను కాల్ చేశాను లిఫ్ట్ చేయలేదు, పడుకున్నట్టుంది, పడుకోనీలే అంటాడు. అదేంట్రా నేను పడుకున్నదాన్ని, పడుకోనీలే లడ్డు పాపం పడుకొని లేచి నాకు చేద్దాంలే అంటాడు. సో నన్ను ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేయడు, అవతల వాళ్ళకి కష్టం వచ్చిద్ది ఏమో అని ఈయన ఎక్కువ కష్టపడిపోతాడు.
సో బేసిక్ బేసిక్గా నేను పెద్ద ఎట్లంటే ఇంట్రోవర్ట్ టైపు, చాలా పెద్ద ఇంట్రోవర్ట్, ఎవరిని ఏది అడగలేను, దాన్ని తెలుసు బాగా.
ఆ. ఇప్పుడు మేము ఇప్పుడు వీడియో తీస్తున్నాం కదా, ఎవరైనా ఫోన్ చేసి అన్నా నేనన్నా రాజన్నా మీరు నెంబర్ ఇచ్చారు కదా ఫోన్ చేశానని చెప్తానే ఉంటాడు. నేను ఉండి కట్ చేయరాజు వీడియో టైం అవుతుందంటే వాళ్ళు ఎప్పుడు ఆ మాట్లాడడం ఆపుతారో అప్పుడు పెట్టేయమని చెప్దామని వెయిట్ చేస్తుంటాడు అనమాట. నేనైతే టక్కన కట్ చేసి పక్కన పడేస్తా.
సో నేను అతిపెద్ద ఇంట్రోవర్టు, అతిపెద్ద సిగ్గులేందే అది. ఎందుకంటే నేను యాడికైనా పోయినా ఏది అడుక్కోలేను, కానీ లడ్డు అందరిని అన్నీ అడిగేస్తుంది. ఎక్స్క్యూజ్ మీ కొంచెం ప్లీజ్ ఇస్తారా అంటది. సో అంటే వైఫై పాస్వర్డ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా అడిగేస్తుందండి.
ఏంటి
సో బేసిక్గా ఏంటంటే నాకు అదే అర్థం కావట్లేదు. అంటే మనం ఎక్కడికైనా ఒక టూర్కి వెళ్తాము, ఓ హాస్పిటల్కి వెళ్తాము, ఓ పని మీద ఒక ఊరికి వెళ్తాము, పని ఉన్న రోజులు ఉంటాము, పని అయిపోయినాక వెళ్ళిపోతాం. సో ఎవరైనా నా దగ్గరికి మేబీ అవసరం కోసం వచ్చేటోళ్ళు వాళ్ళ అవసరం తీరగానే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకుంటా.
కొంతమంది ఫేమ్ కోసం వస్తారు, కొంతమంది మనీ కోసం వస్తారు. ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుంటారు. వాళ్ళు సంపాదించుకోవాలనుకున్న ఆ నాలుగు రాళ్ళు వెనకేసుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు.
మరి కానీ లడ్డు నాలుగు రాళ్ళు వేసుకునే కూడా పోలే,
మూడు రాళ్లే రాజు కిడ్నీలో ఉంది, నాలుగు ఎప్పుడైనా.
మూడేనా?
ఆ.
లడ్డు మూడు రాళ్ళు వేసుకునే కూడా పోలేదండి. ఆరేళ్ళు అయింది దీన్ని భరించనే ఉండా నేను ఇప్పటికీ.
ఆ, నా కిడ్నీలో ఉంది మూడు రాళ్లే, నాలుగు అయినాక అప్పుడు అప్పుడు చూస్తా వెళ్ళాలా వద్దా అని.
సరే లడ్డు, ఇప్పుడు మన సోది ఆపేసి ఇప్పుడు మన మన ఫార్మింగ్ గురించి చెప్తాం, సరేనా?
ఉమ్.
సో ఇప్పుడైతే ఏంది మీ దరిద్రం?
నేను చెప్తా నేను చెప్తా ఇదిగోండి, ఇంత అడవిలాగా ఉన్నదాన్ని ఇట్లా చూడండి ఎంత మంచిగా, అంటే రెడ్ కార్పెట్ వేసినట్టు గ్రీన్ కార్పెట్ వేసాడు రాజు. సో మార్నింగ్ వచ్చి ఇదంతా మల్చింగ్ చేశాడు అనమాట మొక్కలన్నిటిని. చాలా బాగా చేసావు.
నేనే చేసిన, మరి కష్టపడుతున్నా రోజు. ఇది ఇంకోటి ఏంది తెలుసునా, ఇదంతా భూమిని ఇలా తయారు చేస్తున్నా కదా, నా పొలంలో ఎక్కడే కానీ భూమి బట్టలు లేకుండా ఉండదు. అంటే భూమికి అలా అంటారు ఏంటంటే భూమిని నగ్నంగా ఉంచకండి, అప్పుడే చాలా బాగుంటుందని నేను చాలామంది న్యాచురల్ ఫార్మర్స్ దగ్గర విన్నాను. ఇది వచ్చేసి ఫైవ్ లేయర్ మోడల్ అండి. కాకపోతే మూడు లేయర్లు ఆల్రెడీ మేము కోసుకుని తినేసినాం.
<laughs>
ఇప్పుడు అంటే రెండు లేయర్లు మాత్రమే, మూడు లేయర్లు ఉన్నాయి. ఏంటివంటే అరటి, పపాయ, మునగ ఇందులో ఉన్నాయి. ఈ భూమిని చూడాలన్నా సరే మనం పోయిన జన్మలో పుణ్యం చేసుకుని ఉండాలి. అంటే దాదాపు కంటే ఒక వన్ ఇయర్ అయింది కదండి ఇప్పటికీ, ఒక మందు వాడలేదు, ఒక కెమికల్ పిచికారీ చేయలేదు, ఏమీ చేయలేదు. మన భూమి ఎలా ఉందనేది ప్రజెంట్ ఇప్పుడు నేను నిలబడ్డా కదా, ఇదే ప్లేస్లోనే నేను మీకు చూపిస్తాను. ఎర్త్వామ్స్ దొరుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ నా పొలంలో మ్యాక్సిమం మొత్తం వ్యవసాయం అంతా వానపాములే చేసేస్తున్నాయి.
ముందుకు జరుగు రాజు, చెట్టు ఆకు కిందకి వెళ్ళే తలకి నీడ.
వానపాములే చేసేస్తున్నాయి లడ్డు. నా పొలంలో ఎక్కడ చూసినా వానపాములే ఎరువులు వేస్తాయి, వానపాములే సేద్యం చేస్తున్నాయి, వానపాములే దున్నేస్తున్నాయి, అన్ని వానపాములే. రండి చూపిస్తాయి. ఇంత మంచి ఫుడ్ తినాలంటే పోయిన జన్మ పుణ్యం చేసుకుని ఉండాలి నిజంగా. రా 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 రా. ఇప్పుడు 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 ఎలా కప్పిందో చూడండి.
ఇది చూడండి భూమిని ఎలా ఎలా కప్పి పెట్టాడో.
ఇప్పుడు ఈ కప్పిన భూమిని మనం తీస్తే ఇక్కడ చూడు, ఇవి చిన్న చిన్నవన్నీ ఎర్త్వామ్స్ వేసినటివి ఎరువు. ఇక్కడ చూడు, ఇదో ఇదో వస్తుందే.
లాగితే ఏదో.
కానీ పైన ఇంత గలీజ్గా ఉన్నా కింద చూడు గుల్ల గుల్ల బారి ఉంటుంది.
<laughs> అవును
ఇది మొత్తం ఒక పుట్టమన్ను లాగా, అంటే ఒక సాఫ్ట్ పుట్టమన్ను లాగా చూడండి.
అవును,
ఇది ఒక పుట్టమన్ను లాగా మంచి కమ్మటి వాసన వస్తుందిగా.
స్మెల్ చూడు రాజు ఎలా వస్తుందో. అవును,
నిజంగా లడ్డు
స్మెల్ ఎంత బాగుంది రాజు.
తినాలనిపించేంత మంచి స్మెల్ వస్తుందండి ఇది. ఏంటంటే ఇదన్నీ ఎర్త్వాంసేనండి ఇవన్నీ.
ఏంటంటే వర్షం పడ్డాయి కదా, లోపలికి వెళ్ళినట్టున్నా.
చూడు ఎంత గుల్ల గుల్లగా బారిందో భూమి. ఇప్పుడు మంచి వర్షం పడింది కాబట్టి అవి లోపలికి వెళ్ళింటాయి, అంటే కొంచెం సెమీ
లేకుంటే ఊరికే ఇట్లా అంటే ఎర్త్ వామ్స్ వచ్చేసాయి.
వచ్చేస్తాయి.
ఈసారి వర్షం పడ్డప్పుడు
ఇవన్నీ వేలడ్డు. ఇదో చిన్న చిన్న ఎరువులు మొత్తం ఎర్త్వాంశ చేసేస్తున్నాయి నా పొలంలో.
అది అది ఏంది రాజు, ఈ ఎర్త్ వామ్స్ ఎన్ని పురుగులను పెంచుతున్నావు రాజు నువ్వు.
ఏంటిది?
అసలు ఇంకా దారుణం ఏందో తెలుసా లడ్డు, మనం పొలంలో చిక్కుడుగా ఇత్తనాలు నాటుదాం లడ్డు అన్నాడు. ఎందుకు అంటే ఓహో చిక్కుడుగాయలు తినడానికి ఏమంటే లేదు లడ్డు, అవి ఏంటంటే చేలో ఉన్న పురుగులకు ఆహారం అంట.
అవునా ఎర్త్వామ్స్కి రా
అది కాదు అరిటాకు పైన
ఏంద్రా ఎర్రి పప్ప ఇంకా కొంచెం పైన ఏంట్రా నీ ఓవర్ యాక్షన్.
ఆ పై నీడ నీడ పడుతుంది రాజు ఇది.
రెడీయా? సో నా పొలంలో ఉన్న ఎర్త్వామ్స్కి చిక్కుడు నిజంగా ఆ మంచి ఆహారం. అంటే కొంచెం పెరగగానే వాటిని కట్ చేసేసి వేసేస్తుంటా, భూమి మీద కుళ్ళుతుంటాయి, అవి తింటుంటాయి. బాగుంది కదా భూమికి.
ఎర్త్ వామ్స్కి ఆహారం పెట్టడానికి చిక్కుడు ఇత్తనాలు నాటే ఫస్ట్ పర్సన్ని నిన్నే చూస్తానా నేను.
ఇది తెచ్చుకునే లడ్డు నిజంగానే దండిగా ఉన్నాయి జేబులో.
అయ్యో ఇత్తనాలు నాటుదామని తీసుకొచ్చాడండి, వర్షాలు పడుతున్నాయి.
ఇదో ఎవరికన్నా నాటి విత్తనాలు కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. బా చిక్కుడు విత్తనాలు, చిక్కుడువి దండిగా ఉన్నాయి ఇప్పుడు రెడీనాయి.
నిజంగా.
చెప్తున్నారు.
పంపించలేకపోతున్నాను లడ్డు.
నేను చిన్నప్పటి నుంచి నేను తిన్న చిక్కుడుకాయల్లో బెస్ట్ చిక్కుడుకాయ అంటే ఇదేనండి. కర్రీ ఉంది చూడండి, ఏ మటన్ చికెన్ దాని ముందు దేనికి పనికిరాదు.
ఒక్క చెట్టు నాటి నేను ఇన్ని ఇత్తనాలు కలెక్ట్ చే ఐదు వేల ఇత్తనాలు కలెక్ట్ చేసా ఒక్క చెట్టు, ఒకే ఒక్క చెట్టుకి రోజు సాయంత్రం కావడం, చిక్కుడుకాయలు కోసుకోవడం, ఇత్తనాలు సేకరించడం. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయో కూడా తెలియదండి. ఈ పొలం మొత్తం ఇప్పుడు నాటేస్తా, ఎందుకంటే కొంచెం పెరగగానే కట్ చేసేస్తా.
వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా,
వర్షాలు పడుతున్నాయి. నిజంగా thank you, thank you. ఇంతకు మించి నేనేం చెప్పలేను దీనికి. ఇవి నిజంగా నాకు ఎంత మంచి ఆహారాన్ని ఇస్తున్నాయంటే కనుక స్వర్గం అనొచ్చు. ఈ గడ్డిలో కొన్ని మీకు చెప్తున్నాను కదా, ఈ గడ్డిలో కొన్ని మనకు అవసరమైనవి ఉంటాయి. ఇట్లా రాలండి, నీకు కొంచెం చూస్తా.
జాగ్రత్త.
ఇది చూడు, అడవి కదా, చూడు. ఈ అడవి మొత్తాన్ని మనం తీసేస్తే ఇక్కడ ఒక మంచి కొత్త రకం వంకాయ ఉంది చూద్రా, ఇప్పటివరకు మనం తినంది. ఇదిగో ఇది,
మనము వంద రకాలు నాటాం కదా వంకాయలు, దానిలో ఒక రకం అనుకుంటుంది.
ఇదిగో వంకాయడా, అదిగో వంకాయ.
మిర్చి కూడా ఉంది చూడు కింద.
నేను మిర్చి కోసం వచ్చా. ఇదిగో చూడు మిర్చి, పండు మిర్చి ఉంది చూడు,
పండుమిర్చి పచ్చడి పెట్టానండి రాజుకి. ఎలా ఉంది రాజు టేస్ట్? అసలు స్మెల్లే దంచుతుంటే ఎంత స్మెల్ వస్తుంది ఇదిగోండి.
సూపర్ ఉంది లడ్డు. ఇవి పురాతన కాలం నాటి నాటు పచ్చిమిర్చి కాయలు, తినేటోళ్ళే లేరు, కోసి తినకుట్టేటోళ్ళే లేరు. లేక చూడండి ఎన్ని వంకాయలు వృధా అయిపోతున్నాయి మన పొలంలో, చూపిస్తారా? ఎన్ని వంకాయలు భూమి మీద వేసామో. తిన్నాయి పురుగులు, తిన్నాయి, మంచిగా తిన్నాయి. నిజంగా ఇట్లా ఆడళ్ళను మొగళ్ళను పెంచుకోవడం కంటే పురుగులను పెంచుకోవడం మేలు. నిజానికి చెప్పాలంటే ఈ వంకాయ తినడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే
మొన్న మీ ఫ్రెండ్ అడిగాడు కదా, అరే మామా నీ పొలంలో వంకాయలు భలే ఉన్నాయిరా మామా, ఏం ఎక్కడియో ఇత్తనాలు చెప్పురా పొలంలో నాటుకోవడానికంట.
కాశీగాడు వాళ్ళ ఆయన చెప్తాడంట,
ఒరే ఈడ దొరకవురా అటు ఇత్తనాలు అని చెప్తున్నాడు ఈయన.
ఇద్దరా ఈ భూమి చూద్దురా, భూమి చూడు ఎట్లా పొంగిపోయిందో చూడు,
అసలు చూడు, అసలు చూడు, అసలు చూడండి నేల ఎలా ఉందో
నేల ఇట్లా పొంగింది ఇది కదా.
చూడు, ఎంత గుల్ల గుల్ల అసలు స్మెల్ వస్తుంది నేల ఇలా పట్టుకుంటే.
ఇది న్యాచురల్ ఫార్మింగ్ వల్ల బెనిఫిట్స్ అండి ఇవి. ఈ ఫుడ్డే పెట్టాలి పిల్లలకి, ఎంత మంచిదో
వాళ్ళకి షుగర్లు, బీపీలు, సైట్లు, హెయిర్ ఫాల్లు, వైట్ హెయిర్ ఏమే కానీ రావు నా తెలిసి పెద్దయ్య కొద్ది.
ఫ్యూచర్లో. రావు లడ్డు
ఇప్పుడు ఏంది రాజు ఇంత చిన్న పిల్లలే, అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలే భూతద్దాలు పెట్టుకొని తిరుగుతున్నారు కళ్ళకి.
వాళ్ళకు. ఇందులో మా గొప్పతనం ఏంటంటే అండి, ఇందులో మా గొప్పతనం ఏంటంటే మొక్క నాటేదే మాకు తెలుసు, విత్తనం వేస్తాం, కాయ కాశాకొచ్చి తింటాం. ఈ అడవిలో ఏడని చూస్తారండి, ఇదండి ఈ అడవిలో
ఎతుకుతుంటే అయ్యే కాళ్ళకి అడ్డం పడుతుంటాయి.
కనపడుతుంటాయి. ఇలా ఎందుకు ఇది ఇలా ఉందంటే ఇది ఇలా ఉండడం వల్లే భూమి అలా ఉంది, ఫ్రూట్స్ ఇంత మంచిగా కాస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇది మునగ చెట్టు ఫర్ ఎగ్జాంపుల్, మునగా కావాలన్నప్పుడు కొంచెం పీక్కొని పోయి మునగాకు వేసుకుంటాం. ఇక్కడ రండి,
మొన్న మునగాకు పప్పు చేసా, అద్భుతం.
లడ్డు ప్రతిదీ అద్భుతమే లడ్డుకి.
మరి అన్ని టేస్టీగానే ఉన్నాయి. మునగాకు టేస్టీగానే ఉంది, వంకాయ టేస్టీగానే ఉంది, సొర్రకాయ బాబోయ్ ఇంకా చెప్పకూడదు దాన్ని.
అబ్బా సొరకాయ చెప్పకూడదురా నిజంగా.
సొర్రకాయ ఎంత టేస్టీగా ఉందో రాజుకు కూడా వేసా కర్రీ కదా రాజు.
చూడండి కుక్క కొరికేట్టు కొరికేసింది.
ఏ కుక్క కాదు నేనే అది కొరికింది.
కొరికి కొరికి పడేసింది. ఇది ఇది పండితే తినాలి.
ఈ పప్పాయి కదా, దానికోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా రాజు.
బాబ్బా వాళ్ళు నిజంగా చచ్చిపోవచ్చు అండి ఇది తింటే కనుక. అంటే ఎంత స్వీట్ ఉంటుందంటే, అంటే ఒక్క కెమికల్ వేయకుండా, ఒకటే గుడ్డి గుర్తు అబ్బా, మనం ఒక్క కెమికల్ కూడా వేయలేదనడానికి మన భూమి గుల్లబారి ఉంటుంది. భూమి భూమిలో ఎక్కడ చూసినా ఎర్త్వామ్స్ ఉంటాయి, పురుగులు ఉంటాయి.
పురుగులు కూడా ఉంటాయి, నార్మల్ పురుగులు ఉంటాయి.
పురుగులు ఎర్త్వామ్స్. చూడు రడ్డు ఇట్రా, నీకు చిన్న ఉదాహరణ చూపిస్తా. ఎన్ని బొక్కలు ఉన్నాయి చూడు ఈడ నేలకి. ఇది ఈడొకటి రంధ్రాలు,
ఇవన్నీ ఎర్త్ బంప్స్ చేసినాయా?
ఇవన్నీ ఎర్త్వామ్స్ చేసినటివి.
ఓరిని
ఇదిగో ఇది ఉందే, కొద్దిగా ఐడియా ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇది ఎర్త్వామ్ వేసిన ఎరువు, ఇది ఎర్త్వామ్ వేసిన ఎరువు ఉందా ఇది. నిజానికి ఏంటంటే నా చేను మొత్తం మీద ఒక ముప్పై పప్పాయి చెట్లు కూడా లేవండి. నిజంగా కమర్షియల్ వ్యవసాయం చేస్తే కనుక లక్ష రూపాయలు సంపాదించవచ్చు. నిజం చెప్తున్నా కదా, ఈ పప్పాయి పండు ఉంది కదా, దీన్ని ప్రైస్ ఒక కిలో మనం ఐదు వందల రూపాయలు పెట్టినా కూడా అది నాకు చాలా తక్కువ అని చెప్పొచ్చు. అంటే నేను పండించిన పండించడానికి. కానీ నా కోరిక ఏంటి తెలిసిన, మార్కెట్లో కిలో నాకు అరవై రూపాయలకు దొరుకుతుందని ఎవరైనా చెప్తే వాళ్ళకి నేను ఇది అరవై రూపాయలకి ఇచ్చేయాలి అంటే నాకు అంత మంచి కోరిక ఉంది. కానీ అస్సలు ఎవరు దొంగలు ఉంచట్లేదండి, అస్సలు ఉంచట్లేదు.
కానీ అవును,
ఈవెన్ ఏంటంటే పిల్లలకు ఒక ముక్క తినిపిద్దామన్నా కూడా దొంగలు ఉంచట్లేదు.
అంటే ఇప్పుడు ఈ కాయ చూసాం కదా, రేపు పొద్దున వచ్చి ఇలా వీడియో తీస్తే ఆ కాయ ఆడ ఉండదు.
నాకంటే ముందే వాళ్ళు వచ్చి తీసుకోబోతున్నారు,
అవును, మేబీ దాని టేస్ట్ ఒకసారి బై మిస్టేక్లో చూసుంటారు, అందుకే అన్ని కోసుకొని పోతున్నారు.
కోసుకొని పోతున్నారు. ఏంటి లడ్డు రా
దొంగలకు కూడా బోరు రావట్లేదా రాజు? తిని తిని రోజు కోసుకుంటున్నారండి పాపం.
తిని తిని
ఓనర్కి ఒక్కటి కూడా లేకుండా పోయింది, ఓనర్ పుష్పకి.
నేను సరిగా తినట్లేదు అసలు. నేను పిల్లలకి తినిపిద్దాం అనుకుంటున్నా కూడా కుదరట్లేదే, నాకు బాధేస్తుంది. పొద్దున నేనేంటంటే ఒక రీల్ పెట్టాను, పచ్చని చెట్టుని ఎందుకు రాజు నరికేసావన్నారు. నిజానికి ఏంటంటే దీనికి గెల వచ్చే వరకు కూడా ఇట్లా పిలకలను ఉంచుకోకూడదండి. పిలకలను ఉంచుకుంటే ఏమవుతుందంటే దీనికి పోషకాలు సరిగా అందక గెల రాదు. అంటే దీనికి గెల వచ్చిన తర్వాత ఇలా పిలక వదిలేయాలి. సో ఇది వేస్ట్ మొక్క, దీన్ని పీకేయాలి. ఇక్కడ చూడు వాటర్ కారుతూనే ఉంది. చేతికొద్దురా.
అది అది జ్యూస్
చే బనానా వాటర్ కాదు, బొంగులో వాటర్.
అదే కదా. ఒక్కసారి బనానా వాటర్ తాగి స్టెమ్ వాటర్ బాగుంటుంది, స్టెమ్ కూడా తింటున్నావుగా రాజు.
లేదు స్టెమ్ది బాగుంటుంది.
ఇందాక మనం వీడియో తీసింది ఆ పాపాయేనా?
లడ్డు ఈడ ఇంకో పాప అయిందిరా లడ్డు.
అదేనా?
ఆహా కాదు, ఈడ ఇంకోటి ఉందిరా, పండినట్టుంది చూద్దురా.
అదే కనిపిస్తుంది నాకు ఇక్కడికి నా కళ్ళు.
పండింది లడ్డు, తీసుకెళ్తావా?
చూడు రాజు ఇంకా బాగా పండని
రేపొద్దున కల్లా ఎవరు పండిస్తారు దీన్ని.
అంతే అంటావా?
సో ఇప్పుడు ఏంటంటే మీరే చూశారు కదండి, మన తోటలో మూడు నాలుగు నుంచి ఐదు కాయలు ఉన్నాయి.
అయ్యి ఈ అడ్డం ఉన్నాయి రాజు మునకాకులు.
ఎవరైనా సరే ఏంటంటే దీన్ని దొంగతనం చేయకపోతే ఏం చేస్తానంటే మంచిగా మన వాళ్ళకి ఎవరికైనా పంపిస్తాను లడ్డు.
మనం అదే కదా రాజు అనుకున్నాం, అడిగిన వాళ్ళకి ఎవరికైనా పంపిద్దామని. వర్షం పడుతుంది, అర్జెంటుగా మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోయామంటే బండి దొల్లదు, బండిని భుజాన్ని వేసుకొని పోవాలి మనం. ఇంకా <laughs> దాన్ని మొయ్యను కూడా మొయ్యలేము, అది నాకంటే బరువు ఉంది రాజు. నేనే దుబ్బదాన్ని అంటే అది నాకంటే దుబ్బది.
కాకరకాయలు తింటావు లడ్డు?
కాకరకాయలు మొన్నేగా రాజు బిర్యానీ చేశాను.
బాగుంది కదా నిజంగా. అయితే తలుచుకున్న ప్రతిసారి నోట్లోంచి లాలాజలం ఊరుతుందండి.
అదే కదా పొద్దున్న ఫోన్ చేసి లడ్డు కాకరకాయలు బిర్యానీ అబ్బా నోరు ఊరుతుంది అంటున్నాడు మళ్ళీ.
ఆడ కనిపించాయి, ఒక రెండు కనిపించాయి.
<laughs> అదే కదా.
ఏం లేదండి, మా పొలంలో వెతుక్కోవాలి కానీ మనము ప్రతిదీ దొరుకుతుంది. యజమానుల మీద ప్రేమ అంటాం కదా, ఒక టమాటా పండ్లు తప్ప. ఎందుకంటే టమాటాలు కాసేటప్పుడు బాగా దండిగా కాసాయి, తర్వాత మేము పట్టించుకోక లేట్ చేసా, తప్పు చేసా. సో ఇక నుంచి ఆ తప్పు చేయను. ఇప్పుడు ఆల్రెడీ ఇత్తనం ఇచ్చానండి, ఇంత మొక్క అయింది. కాచి టమాటా, వంకాయ, మిర్చి, మళ్ళీ అన్నీ వచ్చేస్తాయి, అన్నీ నాటేస్తా.
ఇందులో నాడదామా ఎదురున్న దానిలో నాడదామా రాజు?
లేదు లడ్డు, ఇందులో నాటతా. ఇది అడవి, ఫుడ్ ఫారెస్ట్, ఇది నా తినడానికి అడవి.
ఆహా లేదు రాజు, నేను అంటుంది ఏంటంటే ఇంత గుబురుగా ఉంది కదా, నాలాంటి బద్దకస్తులు ఎత్తుక్కోవాలంటే బద్ధకం పడతారు. ఆ ఎదురు ఉంది కదా, నా వరకు ఒక పది మొక్కలు నేను ఆడ నాటుకొని ఆడి నుంచి అట్టే కోసుకొని పోతా, వచ్చి ఇది మొత్తం తిరగలేక.
చూడు చూడు, ఇది చూద్దురా ఎంత బాగుందో ముద్దుగా ఇంత అడవిలో.
ఏంటది కాకరకాయ? ఏ నిజంగా అండి,
లడ్డు నువ్వు నిజం చెప్పు లడ్డు, నువ్వు టేస్టీ ఫుడ్ తినిందంటే నా పండు పొలంలోనే కదా.
నేను చిన్నప్పుడు రాజు మన స్టార్ పాప అంత ఏజ్లో ఉన్నప్పుడు తిన్నా. అంటే అప్పుడు మేము మా డాడీకి ట్రాన్స్ఫర్ అయింది ఒక దగ్గరికి అనమాట, ఫారెస్ట్ అటు నల్లమల ఫారెస్ట్ సైడే. అక్కడ తిన్నాను ఫుడ్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తింటున్నా. అక్కడ కూడా అంతేనండి, అక్కడ సూపర్ మార్కెట్లు మన కూరగాయల మార్కెట్లు ఏమి ఉండవు, పొలాల్లో కోసుకొచ్చుకొని ఇస్తారనమాట అందరూ మా అమ్మకి.
లడ్డు రే పపాయ పండిందిరా ఫుల్లుగా. ఇప్పుడు మనకు దండికి పపాయలు అయినాయి కదా, ఇది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
వస్తున్నా వస్తున్నా పోయి రాజు.
అయ్యయ్యో
ఏమైంది
ఫుల్లుగా పడిపోయి పండిపోయింది లడ్డు,
ఏమైంది?
ఫుల్లుగా పండిపోయింది ఉండు.
ఈ ఒకటి ఆకులు అడ్డం అవుతున్నాయి.
అంటే తీసుకెళ్ళినా కూడా వెళ్ళలేము ఇంటికి. కానీ సీడ్ చూడు ఎంత మంచిగా ఉందో.
వావ్,
తీసుకొచ్చింది, తీసుకో. హ్యాపీ బర్త్డే టు you
మళ్ళీ తూ ఎందుకు వచ్చింది మధ్యలో?
అంటే నీకు పట్టుకోలడ్డు తీసుకో, అంతే తినేది. అటు తించుకో,
కోతిలాగానా?
కోతే కుక్క అనుకో, కానీ విత్తనాలు జాగ్రత్త.
ఇత్తనాలు
ఇక్కడ పెట్టు, పొద్దున్న తీసుకుని వెళ్తా.
ఎక్కడేద్దాం?
మళ్ళీ పండిపోయింది బా ఫుల్గా, ఇంటికి కూడా తీసుకెళ్ళి కనపడలే.
పొద్దున కనిపించలేదా నీకు? పొద్దున కింద కదా క్లీన్ చేసింది నువ్వు.
వావ్, అంతా వావుగానే ఉంది కానీ ఈ గాలే నన్ను భయపెడుతుంది రాజు. కొంచెం దూరం వెళ్ళు, జాగ్రత్త, కొమ్మలు చుట్టుకుంటున్నాయి. ఇంకా రాజు తింటాడు చూడండి. మామూలుగా ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి వస్తుంది.
నిజంగా చాలా బాగుంటుందండి ఇది, స్వర్గం అనుకోవచ్చు.
నిజంగా ఏందిరా ఇంత బాగుంది.
లక్ష రూపాయల వాల్యూరా ఇది. ఇది ఇప్పుడు వేసినానంటే ఇది ఇది నేను తిన్నా కదా కొంచెము, మిగతాది నా వానపాములు తింటాయి.
ఫుడ్ అంట వాటికి. దీనిలో కూడా ఇత్తనాలు తీసే రాజు కొంచెం,
ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే
దాన్ని ఉంచు,
ఇంక ఇది పిల్లలకి ఇద్దాం కదా, పిల్లలకి ఆల్రెడీ ఉంది, ఇద్దాంలే, రెండు కాయలు తింటారు పా.
ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేస్తే ఏం కాదు, రెండు కాయలు తింటారులే చెరో ఒకటి.
బాగుంది కదా, పదండి పదం
దాదా వర్షం పడేటట్టుంది, తొందరగా పరిగెత్తుదాం.
పద లడ్డు పరిగెద్దాం.
ఎట్టబోవాలి రాజు? అబ్బా బాబా బాబా, ఇది కూడా క్లీన్ చేయి నువ్వు. ఓవర్
ఇక్కడ చూడు ఎట్లా ఉంది
ఇక్కడ మొత్తం చూసారా ఎలా ఉందో?
అడవే. క్లీన్ చేసేయాలి లడ్డు ఇదంతా. నేను చూసుకోక ఇది ఇలా అయింది లడ్డు, వేరే వాళ్ళని పెట్టి ఇలా అయింది.
వేరే వాళ్ళని పెడితే లేకుంటే దారే ఉంది, ఫుల్ దారే ఉండేది మనకి.
నేనే ఉండి రోజు పొద్దున సాయంత్రం తిరిగితే అసలు గడ్డి అనేది రాదు కాదు.
ఇట్లా ఇప్పుడు లేదు పొలం, ఎందుకంటే వీడియోస్ ఫస్ట్ నుంచి చూసేటోళ్ళు అందరికీ తెలుసు. అంటే ఉండే కానీ మొక్కలు ఇంత దారుణంగా అయితే లేవు.
పద పదంపా.
ఎట్లా ఎలా పోవాలి అబ్బా?
ఏ బాయ్ బాయ్ చెప్పా నా వీడియోకి.
నేనా? ఉండు రాజు, నీ దగ్గరకు వచ్చి నీ చేత తెప్పిస్తా. అయ్యా నేను బయటకు వచ్చి అబ్బా ముళ్ళు గుచ్చుకున్నాయి బాబోయ్. ఎక్కడున్నావు రా రాజు? సో రాజు ఏమో అడవిలో కట్టుపోయాడు, నేనేమి ఇటు వచ్చా.
దారి ఇటు లడ్డు, అదే ఆ దారి కాదు నువ్వు వచ్చింది.
అది దారి కాదమ్మా, నేను ఇప్పుడు ఎట్లా రావాలి? ఉండు రాజు ఉండు రాజు, దారి అదే. ఓరేని చెప్పవా దారి తప్పి.
ఇవి కూడా ఏంటంటే కోసుకునే ఓపిక ఉంటే ఇవి నాటువి, చాలా రేర్ వెరైటీ నల్ల అలసందలు.
నల్ల అలసందలు కదా, భలే ఉంటాయి ఇవి తింటుంటే.
చూడండి ఎంత టేస్టీగా ఉంటాయండి ఇవి.
ఉండు రాజు, నాకు కూడా ఒక కాయి రాజు, నేను కూడా తినుకుంటా.
ఇదో సరే
ఇటు చూడు,
సరే అండి,
ఆరేళ్ల నుంచి నువ్వు ఇలాగే ఉన్నావు,
బాయ్ బాయ్ అండి, లవ్ you all. ఆరేళ్ళ నుంచి
నువ్వు ఇలాగే ఉన్నావు, నేను మాత్రం ఉండేకుంది ఉండేకుంది ఆంటీని అయిపోతున్నా.
అందుకోసమే లడ్డు ఫుడ్ కొంచెం తక్కువ తిననేది నేను.
రాజు నిజం చెప్పు రాజు, నీకంటే ఫుడ్ నేనే కదా తక్కువ తింటా.
సరే సర్లేరా, అంటే అబ్బాయిలు ఎక్కువ క్వాంటిటీ తింటారులే పోయి.
సరేలే, నువ్వు చూసిన అమ్మాయిలు అందరిలో కల్లా ఫుడ్ తక్కువ తినేది ఎవరు చెప్పు? గొడవలు అయిపోవాలి ఈరోజు వాట్సాప్లో. చెప్పు చెప్పు.
బేసిక్గా నేను ఏ అమ్మాయితో వెళ్ళలేదు లడ్డు బయటికి ఫుడ్ తినికి.
ఆహా, నేనేగా నిన్ను రకరకాలు తినిపించేది. సరే బాయ్ చెప్పు, ఇంకా పోదాం. సో వర్షం పడేటట్టుందండి.
మరి ఇది
ఏది
ఇది మీకు కొమ్మదామా?
రేపు రేపు అన్నావుగా.
సరే, ఇది రేపు, అది మొన్నాడు మానభంగం.
బాయ్ చెప్పు రాజు.
Bye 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 bye.